హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో వచ్చి నేను ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. అంతకుముందు నేను ఈ వీడియో తీశాను కదా, దీని గురించి చెప్తాను. మా బాబుకి ఫస్ట్ టైం యూనిఫామ్ వేసాను అనమాట, స్కూల్ డ్రెస్సు. అందుకని చెప్పేసి ఎవరైనా సరే ఫస్ట్ టైం డ్రెస్ వేసుకున్నప్పుడు మనకి వీడియోస్ తీయాలని అట్లా అనిపిస్తుంది కదా, మమ్మీ వాళ్ళకి అట్లా చూపిద్దామన్న ఉద్దేశంతో నేను వీడియో తీశాను. మా వాడు కూడా బాగా ఎక్సైట్మెంట్గా ఉన్నాడనమాట. ఫస్ట్ టైం యూనిఫాము, షూస్, సాక్స్లు అట్లా వేసుకొని వెళ్ళడము. అందుకని చెప్పేసి అమ్మ వాళ్ళకి చూపిద్దాము అని నేను వీడియో తీశాను. అలానే మీతో కూడా షేర్ చేసుకుందాము అనని నేను ఈ వీడియో మీకు పెడుతున్నా అనమాట. పిల్లలు ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు ఎట్లా మనం సఫర్ అవుతామో, వాళ్ళు వాళ్ళు చిన్న చిన్నగా స్కూల్కి అలవాటు అయిపోతా హ్యాపీగా ఉన్నప్పుడు అంతే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇప్పుడు మా ఇంట్లో కూడా మా పరిస్థితి కూడా అదే అనమాట. ఇప్పుడిప్పుడే బాబు స్కూల్కి అలవాటు అవుతా ఉన్నాడు చక్కగా. ఇంక ఫస్ట్ టైం కదా స్కూల్కి తీసుకొని వెళ్ళడం యూనిఫామ్లో, అందుకనే నేను అమ్మ వాళ్ళకి చూపిద్దామనని ఈ వీడియో షేర్ చేశాను. మా వాడు ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు ఆ వీడియో చూస్తా. ఇంకా తర్వాత నేను మాట్లాడాల్సిన టాపిక్ వచ్చేసి ఏంటి అని అంటే, మనం నెగిటివ్ థింకింగ్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అన్నది నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కాలంలో చాలామంది ఎక్కువగా పాజిటివ్ థింకింగ్ కన్నా నెగిటివ్ థింకింగే ఎక్కువ చేస్తూ ఉన్నారు. దానివల్ల చాలా సఫరింగ్స్ వస్తూ ఉంటాయి. ఫస్ట్ మన హెల్త్ మీదే డిఫెక్ట్ అవుతుంది ఎక్కువ nagetive thinking వల్ల. ఆ విషయమే మీతో షేర్ చేసుకుందాము అనని. అలానే ఇంటికి ఇక్కడ వచ్చేసి దోమలు రాకుండా పురుగులు, కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుంది అన్నాను కదా, ఈవినింగ్ అట్లా అయితే అంటే ఇప్పుడు వచ్చే వర్షాకాలం కాబట్టి పురుగులు దోమలు అలా వస్తూ ఉన్నాయి. వాటన్నిటి కోసమనని బయట దోమలది నెట్ డోర్ అట్లా బిగిస్తూ ఉన్నాము. అలానే విండోస్కి కానీ అట్లాగా డోర్స్ బిగిస్తూ ఉన్నాం అనమాట. మామూలుగా క్లాత్ తీసుకొని పెట్టుకునేవి మిగతా విండోస్ అన్నిటికీ పెట్టాం, కానీ బెడ్రూమ్లో ఉన్న ఒక విండోకి మాత్రము కిటికీ టైప్ కిటికీ టైప్లో చేపించి పెట్టామన్నమాట. మిగతా వాటి అన్నిటికీ తీసి వాషబుల్ చేసుకోవడానికి కానీ అట్లా యూజ్ ఉండే విధంగా వాటిని ప్రిపేర్ చేసాము. వాటికి వీటికి కాస్ట్ అయితే మొత్తం డోర్స్ పెడతామన్నారు ఫస్ట్. దానికైతే మొత్తం వాళ్ళు మా కిటికీలు అన్నీ కలిపేసి ట్వంటీ థౌజండ్ దాకా చెప్పారు. ప్రస్తుతం ఉన్న బడ్జెట్లో కాదు అని అనుకొని మాకు ప్రస్తుతం ఏది కావాలి అని ప్లాన్ చేసుకొని ఒక బెడ్రూమ్కే కావాలన్నట్లుగా ఒక బెడ్రూమ్కి మాత్రమే కిటికీ పెట్టాము. అలానే మెయిన్ డోర్కి దోమలది ఉంటుంది కదా, ఆ డోర్ పెట్టేసామన్నమాట, నెట్ డోర్ పెట్టేసాము. మిగతా అన్నిటికీ తీసి పెట్టుకునే విధంగా స్టిక్ చేసి పెట్టామన్నమాట. వాళ్ళు వచ్చేసి ఇలా బిగిస్తా అట్లా ఉన్నారు. అదే మేము వీడియో తీసాను. ఇంకా విషయానికి వస్తే ఫస్ట్ నేను ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను అర్థం అవడానికి అనమాట. ఏంటి అంటే ఫస్ట్ సైకిల్ తొక్కడం అంటే భయం అని అనుకున్నాం అనుకో, అలానే కూర్చుంటే మనము ఎప్పటికీ కూడా సైకిల్ తొక్కలేమన్నమాట. ముందు మనము ఆ భయాన్ని తీసేసుకోవాలి, అప్పుడు సైకిల్ ఎక్కాలి, తొక్కాలి. ఒకవేళ పడిపోతాం, పడిపోయినా కూడా మళ్ళీ మనం ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉన్నప్పుడే మనము సైకిల్ తొక్కడానికి ఈజీగా ఉంటుంది, వచ్చేసిద్ది, ఆ భయం మనలో నుంచి పోయిద్ది, సైకిల్ తొక్కగలం. అలా సైకిల్ అనే కాదు, మనం స్కూటీ కానీ ఇంకా ఏమైనా ఎగ్జామ్ కానీ అట్లా ప్రతీదీ అనమాట మనం దానికి అప్లై చేసుకోవచ్చు. అంటే ఫస్ట్ ఏం చేయాలి, మనము మన భయాన్ని తీసేసేయాలి. అదే చేస్తే ఏమవుతుందో ఏమో అన్న భయం మనలో నుంచి తీసేస్తే సక్సెస్ అయినట్టే. ఫస్ట్ ఆ భయం మనలో నుంచి పోతేనే మన ఫస్ట్ సక్సెస్ అయినట్టు అనమాట. అలానే మన ఆలోచనలు ఎలా ఉండాలంటే ఎప్పుడూ పాజిటివ్గానే ఉండాలి. దాదాపుగా పాజిటివ్గా కాకుండా నెగిటివ్గానే ఫస్ట్ మనం ఆలోచిస్తాం. సామెతలు కూడా ఉంటాయి కదా, ఏమనంటే ముందు చెడు ఆలోచించి తర్వాత మంచి ఆలోచించండి అట్లా ఉంటాయి కదా. అది ఒక్కొక్కసారి మనకి మంచి జరగడానికే జరుగుతుంది. అయితే అన్ని సందర్భాలలో మాత్రం అలా కుదరదనమాట. ఫస్ట్ మనము మనం నెగిటివ్ ఆలోచనల నుంచి ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని అంటే మన మనసుని అంటే మన ఆలోచనలని బిజీగా ఉంచుకోవాలి, వేరే వాటితో బిజీగా ఉంచుకోవాలి. ఖాళీ ఆలోచనలు, ఖాళీ మనసు ఉన్నప్పుడు ఏంటంటే వంద ఆలోచనలు వస్తూ ఉంటాయి. దాని గురించే ఎక్కువ ఆలోచించి ఆలోచించి వంద ఆలోచనలు మనకి బ్యాడ్గా వెళ్ళిపోతాయి. కాబట్టి దాని నుంచి మనము డైవర్ట్ అవ్వాలన్నమాట. కాబట్టి మనల్ని మనము బిజీ చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలి? ఇంట్లో పనులు కానీ, లేకపోతే ఏమన్నా మనకి ఇంట్రెస్ట్గా ఉన్న విషయాలు నేర్చుకోవడంలో కానీ, ఇట్లా ఇష్టమైన వాళ్ళతో మాట్లాడడము అట్లాగనమాట. మన ఆలోచనలని నెగిటివ్గా ఆలోచనల నుంచి తప్పించుకోవడానికి మనల్ని మనం బిజీ చేసుకునే ప్రయత్నం చేయాలన్నమాట. ఆ విధంగా చేయడం వల్ల మన నెగిటివ్ ఆలోచనల నుంచి కొంతవరకు మనము కంట్రోల్ చేసుకోగలుగుతాం. అలానే దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నామో దాన్ని డైవర్ట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆ ఆలోచనల నుంచి మనల్ని మనం డైవర్ట్ చేసుకోవడానికి మనల్ని ఎవరో వచ్చి మోటివ్ చే మోటివేట్ చేయలేరనమాట. మీరు ఇలా ఉండండి, అలా ఉండండి, ఇలా చేయండి, అలా చేయండి, మనల్ని మనమే మోటివేట్ చేసుకోవాలి. అలానే మనలో ఏ టాలెంట్ ఉందో, అంటే మనకి ఏదైనా ఇష్టం ఏదైనా ఉన్నా అటువంటి ఇష్టాలు ఏమైనా ఉంటే ఆ వాటిని మనము చేయడానికి ప్రయత్నం చేయాలన్నమాట. వీలైతే నెగిటివ్ థింకింగ్ని మనము పాజిటివ్గా ఎలా మార్చుకోవాలో ఆలోచించుకోవాలి.
ఏ పని నాకు రాదు అనుకోకుండా ఉం ఉండకూడదనమాట. అంటే ప్రయత్నం చేయాలి. ఒకవేళ తప్పులు ఉంటే వాటిని సరి చేసుకుంటా. మళ్ళీ అలానే రిపీట్ చేస్తా ఉంటే ఆ తప్పులు రెండోసారి రిపీట్ కావన్నమాట. రిపీట్ కాకుండా మనం ఎక్కడ తప్పు చేస్తున్నాము అని చూసుకొని రిపీట్ కాకుండా చేసుకుంటే ఆ తప్పుల నుంచి మనం అధిగమించగలుగుతాం. ఇప్పుడు ఎవ్వరు పుట్టగానే ప్రొఫెషనల్గా ఎవ్వరు పుట్టరు. అంటే ఇప్పుడు మన ఇప్పుడు నేను లేడీస్ కాబట్టి లేడీస్ విషయంలో ఇప్పుడు కుకింగ్ ఉంటుంది. ఎవ్వరు ఫస్ట్ పుట్టగానే కుకింగ్ బాగా నేర్చేసుకొని అలా ఎవ్వరు పుట్టరు. కానీ వాళ్ళ ఇంట్రెస్ట్ అది ఉంటుంది కాబట్టి నా కుకింగ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి వాళ్ళకు కుకింగ్ చేయడం చేయడం అలా చేస్తూ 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 వాళ్ళు కుకింగ్ మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చేసి ప్రొఫెషనల్స్ అయిపోతారనమాట. అలానే మనం ఏ విషయంలో అయితే చెయ్యాలి అనుకుంటామో అది ఫస్ట్ మనము మన భయాన్ని తీసేసి కనుక మనం ఖచ్చితంగా చేస్తే దానిలో సక్సెస్ అవుతాము. అది మనం రిపీట్ చేస్తూ ఉండాలి. ఒకవేళ ఫస్ట్ ఫెయిల్యూర్ వస్తే భయపడి వెనక్కి వచ్చేసేయకూడదు. వెనక్కి వచ్చేస్తే అది మనం సక్సెస్ అవ్వలేం. కాబట్టి అది దాన్ని మ ఏ ఎక్కడ తప్పు జరిగింది అన్నది రిపీట్ చేసుకొని వాటిని మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసు చూసుకుంటూ దాన్ని మనం చేస్తూ ఉన్నాము అని అంటే ఎప్పటికైనా సరే మనకి సక్సెస్ అవుతుంది. మనం నేర్చుకోవాల్సింది ఒక్కటే, కష్టపడి పనిచేసామా లేదా, హండ్రెడ్ పర్సెంట్ నేను దానికి ఇచ్చానా లేదా, ఆ పనికి నేను హండ్రెడ్ పర్సెంట్ నా వంతుగా నేను చేశానా లేదా, ఇదొక్కటే మనం చూసుకుంటే చాలు. సక్సెస్ అన్నది ఖచ్చితంగా మనలో వచ్చేస్తుంది అనమాట. మనం ఆ నెగిటివ్ ఆలోచనల నుంచి కూడా మనము బయట పడవచ్చు. మనం ఫస్ట్ దేని గురించి అయితే భయపడతామో ఆ పనిని ఫస్ట్ మనం చేసేయాలి. అప్పుడు ఆ భయం అన్నది మనలో పోతుంది. అది నాకు వస్తుందో రాదో అన్న ఆలోచనల నుంచి మనం బయటపడగలుగుతాము. ఆ పని మనం చేయగలను అన్న కాన్ఫిడెన్స్ కూడా మనకు వస్తుంది అన్నమాట. నేను ఒక ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. నా లైఫ్లో జరిగింది. లాస్ట్ ఇయర్ బాబుకి ఏంటంటే బుక్స్కి అట్టలు వేయడము అవన్నీ మా డాడీ చేసాడు. అప్పుడు మా డాడీ ఉన్నా మా నా దగ్గర ఉన్నాడు కాబట్టి అప్పుడు చేశాడు. ఇప్పుడు డాడీ వాళ్ళు వేరే ఊర్లో ఉన్నారు. మా హస్బెండ్కి తనకి అట్టలు వేయడానికి కుదరట్లేదు. నేను two three days four days చూశాను. అన్నీ అట్ అట్టలు బుక్స్ వేయడా బుక్స్కి వేయడానికి అన్నీ ఉన్నాయి రెడీగా. కానీ నాకు వస్తుందో రాదో అన్నట్లుగా నేను ఎప్పుడు వేయలేదు కదా అని చెప్పేసి అని నేను వేయలేదు. ఫోర్ ఫైవ్ డేస్ అలానే బాబుకి వేయకుండా బుక్స్ అలానే ఉంచేసాం అనమాట. మా హస్బెండ్కి ఏమో కుదరడం లేదు వేయడానికి. కానీ నేనేం చేశాను అప్పుడు, సరే అని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి నేనే ట్రై చేశాను. డాడీ ఎప్పుడో వేసింది, లాస్ట్ ఇయర్ వేసింది, నేను గుర్తుపెట్టుకొని ట్రై చేశాను అనమాట. ట్రై చేసినప్పుడు అట్లా వచ్చేసేసింది. నేను మొత్తం అట్టలు వేయగలిగాను కాబట్టి నేను హ్యాపీగా ఫీల్ అయ్యి, ఓ నాకు నాకు కూడా వచ్చు, రాదు అనుకొని నేను ఇన్ని రోజులు నేను పోస్ట్పోన్ చేశాను కానీ నాకు కూడా వచ్చు, నేను కూడా చేయగలను అన్న కాన్ఫిడెన్స్ నాలో వచ్చింది. అట్లానే ప్రతీదీ అనమాట మనకి కాన్ఫిడెన్స్ వస్తుంది.
ఏ పని అయితే మనం రాదు అని నెగిటివ్గా ఆలోచిస్తూ దూరం పెడతామో వాటిని మనము చేస్తూ దాన్ని రిపీట్ చేస్తూ మన తప్పుల్ని రిపీట్ చేయకుండా ఆ పని చేస్తూ చేస్తూ ప్రయత్నం చేయగా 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 సక్సెస్ అయితే ఖచ్చితంగా అవుతుంది. నేను చెప్పింది చాలామందికి యూజ్ అవ్వచ్చు. మీరైతే నాతో షేర్ చేసుకోండి ఎవరికైనా యూజ్ అయితే అన్నది. కాబట్టి ముందు మనం మన నెగటివ్ ఆలోచనలని పక్కన పెట్టేసి మనలో ఉన్న భయాన్ని తీసివేసేసి అది నాకు ఎందుకు రాదు అని గట్టిగా ప్రయత్నం చేయాలి. అందుకోసం మనం కృషి చేయాలి. అప్పుడే ఆ ఫలితాన్ని మనం అనుభవించగలుగుతాం. నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టానా లేదా, నా వంతు నేను కృషి చేశానా లేదా, అదొక్కటే మనము చూసుకొని మనం వదిలేసుకోవాల వదిలేసేయాలన్నమాట. ఆ ఫలితం కోసం మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఇప్పుడు చేప ఉంది. చేప అన్నది సముద్రంలో ఎదురు అలలకి ఎదురు వెళ్ళగలిగితేనే అది ముందుకు వెళ్ళగలుగుతుంది అనమాట. అదే అలలు ఎదురొస్తున్నాయి అనని చేప సైలెంట్గా ఉంది అని అంటే ఆ సముద్ర అలలతో కొట్టుకొని పోయి ఒడ్డుకు వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది, చనిపోయిద్ది అనమాట. అలానే మనము మన జీవిత ప్రయాణంలో చేపలాగా ఎదురెళుతూ మన జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి. కానీ అక్కడే ఆపేసేస్తే ఆ సముద్రపు అలలతో పాటు మనం కూడా బయటకు వచ్చేసి బయట సము ఒడ్డున పడిపోతాము. బయట చేప బయట వాటర్లో ఉంటుంది కానీ బయట ఉండదు కదా, కాబట్టి అదేమవుతుంది, చనిపోతుంది. అలానే మనము మన జీవితంలో ఫెయిల్యూర్స్ చూస్తామన్నమాట. కాబట్టి నేను చెప్పేది ఒకటే, మన ఏ సమస్య వచ్చినా సరే మనము ఎదురు పడాలి కానీ భయపడి నెగిటివ్ ఆలోచనలతో అది ఏమవుతుందో అన్న ఆలోచనలతో వాటిని మనము ఆపేసుకొని ఉండకూడదు. భయపడి వాటిని పోగొట్టుకోకూడదు అనమాట. సక్సెస్ అన్నది మనం జరిగించాలి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి, ట్రూగా చెప్పండి ఎలా అనిపించింది అన్నది. నెక్స్ట్ టైం నేను ఏమన్నా సరే ఉన్నా రిపీట్ చేసుకోగలుగుతాను. నేను కూడా సక్సెస్ అవ్వడానికే నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈ సక్సెస్లో మీరు కూడా నాకు హెల్ప్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.